జగ్గంపేట నియోజకవర్గ బహుజన సమాజ పార్టీ ఇన్ఛార్జ్ అలాగే కాకినాడ జిల్లా అడ్వైజర్ అలాగే జగ్గంపేట మండలంలో చూసుకున్నట్లయితే ప్రైవేట్ హాస్పిటల్ చాలా వరకు ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయి అలాగే మన జగ్గంపేటలో కూడా మరి వంద పడకల హాస్పిటల్గా పేరుగాయించిన అలాగే చుట్టుపక్కల గ్రామాలంతటి కూడా ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మరి ఎంతో చక్కగా వైద్యం జరిపిస్తున్నా కానీ ఉన్నది మరి హాస్పిటల్కి మానేసి ఎక్కువగా ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్పై మొగ్గు చూపుతూ ఉన్నారు ఆ క్రమంలోనే మరి ఈ మధ్యకాలంలో మరి అలాగే జగంపేటలో చూసుకున్నట్ల కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళినటువంటి రోగాలకి సరైనటువంటి వైద్యం చేయక అలాగే వైద్యం చేయడంలో నిర్లక్ష్యం వహించి ఆ వైద్యాన్ని కూడా డాక్టర్లు స్వయంగా చేయకుండా అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి ఆ వైద్యాన్ని ఫోన్ల ద్వారాగా చెప్పడం ఇటువంటి చిన్న చిన్న కారణాల వల్ల మనిషి ప్రాణాలు పోతూ ఉన్నాయి ఒక మనిషి ప్రాణం ఎంతో విలువైనది ప్రతి మనిషి కూడా దేవుడి తర్వాత రెండో దేవుడు ఎవరంటే డాక్టర్ని అందరం కూడా చెప్పుకుంటాం అటువంటి డాక్టర్లే నిర్లక్ష్యంగా వహించి మరి ప్రజల్ని హాస్పిటల్కి వెళ్ళినటువంటి వారిని నిర్లక్ష్య ధోరణిలో మరి జనాలను చంపిస్తూ మరి జగ్గంపేటలో ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కానీ ఇన్ని ఇన్ని మంది హాస్పిటల్లో చనిపోతున్నా కానీ ఏ ఒక్క నాయకులు కానీ లేదంటే ఏ ఒక్క అధికారులు కూడా ఏ హాస్పిటల్పై కూడా దర్యాప్తులు జరపకుండా ఏ హాస్పిటల్ అయితే ప్రాణాలు వదిలేస్తున్నారో రోగులు అక్కడికి వెళ్ళి సెటిల్మెంట్లు చేసే వ్యవహారంలోనే ఈ నాయకులందరూ కూడా మరి వ్యవహరిస్తూ ఉన్నారు అలాగే ఈ మధ్య నిన్న శనివారం నాడు జరిగినటువంటి శ్రీరామచంద్ర హాస్పిటల్లో మరి ఒక హత్య అదే ఒక నుంచి వచ్చి జాయిన్ అయ్యి సేఫ్టీగా లోన్కి వెళ్ళాడు వచ్చేటప్పుడు టెస్ట్ చేయించుకుని వచ్చాడు పంపించారు కడుపున వస్తుందని డాక్టర్ గారు చూసి అదంతా కూడా మళ్ళీ ఒక కంప్యూటర్ కప్పచెప్పడం వల్ల ఆ మనిషి ప్రాణాలు కోల్పోయాడు అలాగే చూసుకున్నట్లయితే మరి మన జగ్గేటలో ఇంకో ప్రైవేట్ హాస్పిటల్లో కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ జరిగి ప్రాణాలు వదిలినటువంటి పేషెంట్లు ఎంతోమంది ఉన్నారు అలాగే మరి వేరే హాస్పిటల్లో కూడా చూసుకున్నట్లయితే ప్రాణాలు వదిలే హాస్పిటల్లో ఈ యొక్క ప్రైవేట్ హాస్పిటల్లో అన్నింటిలోనూ కూడా చాలా వరకు వెళ్ళిన వైద్యానికైనా వెళ్తే వాళ్ళు చంపేసి సేవలను పంపించేటటువంటి పరిస్థితి ఉంది అయితే ఇక్కడ మనం ప్రముఖంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైతే నాయకుంపల్లి నుంచి వచ్చిన వారు అక్కడ మరి ప్రాణాలు కోల్పోయారో వారు డాక్టర్ నిర్లక్ష్యమని అక్కడ వేసి ఆ రాత్రి రాత్రి మీద వాళ్ళంతా కూడా మరి దాన్ని తెలియనంట వాళ్ళకు కూడా మరి విలేకరులకు అందరూ కూడా తెలియపరిచి అక్కడికి వచ్చి చూస్తే తీరా చూస్తే అక్కడ డాక్టర్ గారు లేరు డాక్టర్ గారు లేరని అందరూ మరి ఆ యొక్క పేషెంట్ తాలూకు వాళ్ళు కూడా డాక్టర్ గారిని రప్పించండి అంటే ఆయన వైజాగ్లో ఉన్నారు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారని ఏదో షాకులు చెప్పి అక్కడ ఉన్నటువంటి విలేకరులని ఆ జనాలని పంపించేసిన తర్వాత డాక్టర్ గారు సైలెన్స్కి వచ్చి డాక్టర్ గారు అయితే మరి అక్కడ లేరని ఈ జనాల పంపించేసారో పంపించేశారు అక్కడి నుంచి ఆ తర్వాత రెండున్నర మూడు ఆ ప్రాంతంలో మరీ అదే డాక్టర్ గారు వచ్చి మరి కొంతమంది నాయకులతోటి సెటిల్మెంట్ చేసి వేసిన టెంట్ని ఇమీడియట్గా తీసుకుని వెళ్ళిపోయి మరి ఎంత సెటిల్మెంట్ చేశారో ఏంటో తెలియదు ఇలా ఇలాగ ప్రాణాలు చంపేసి సెటిల్మెంట్ చేసుకుంటూ ఐదు లక్షలు ఆరు లక్షలు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు పది లక్షలు ఇలాగ ఇచ్చుకుంటూ పోతే జనాలు ఏమైపోతారు హాస్పిటల్కి మనం ఎందుకు వెళ్తున్నాం అంటే మనిషిని చంపేసుకుని డబ్బుల కోసం వెళ్తున్నామా ఆరు లక్షలు ఏడు లక్షల కోసం వెళ్తున్నామా ఈ సెటిల్మెంట్ ఎవరైతే నాయకులు అని వాళ్ళు ఎవరైతే చేస్తూ ఉన్నారో వీళ్ళు కూడా ఒకసారి తెలుసుకోవాలి అక్కడ ప్రాణాలు తెలియనప్పుడు డాక్టర్ గారు ఏంటి ఏం జరిగింది అనేది కూడా బయటకు రాకుండా మరి ఇంత దారుణంగా సెటిల్మెంట్లు చేసి పంపిస్తాం అనేది కరెక్ట్ కాదు అలాగే నేను పిఆర్జీఎస్లో కంప్లైంట్ కూడా హాస్పిటల్ మీద పెట్టడం జరిగింది దాని నిమిత్తం డిఎం అండ్ హెచ్ఓ గారు రావడం ఎంక్వైరీ చేయడం అలాగే నిన్న వచ్చారు ఈరోజు కూడా వచ్చారు రెండు రోజుల నుంచి కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది మేము ఒకటే చెప్తున్నాం మాకు డాక్టర్ గారు అంటే ఏమి వ్యక్తిగతంగా మాకు ఎటువంటి కక్షలు లేవు కాకపోతే ఇటువంటి ఫుల్ టైం హాస్పిటల్లో లేకుండా పార్ట్ టైమ్గా అంటే ఇక్కడ ఒక హాస్పిటల్ రన్ చేస్తూ రాజమండ్రిలో ఒక హాస్పిటల్ రన్ చేస్తూ ఇలాగే ఈ రెండు హాస్పిటల్ రన్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ కొంతమందిని చూసి అక్కడ కొంతమందిని చూడడం వల్ల ఈయన సరైన వైద్యం అక్కడ రోగికి అందించలేకపోతున్నారు కాబట్టి ఈ హాస్పిటల్ ఇమీడియట్గా మరి అక్కడ కొన్నాళ్ళ పాటు దాన్ని మూసివేయాలని నా ప్రధానమైనటువంటి డిమాండ్ కాబట్టి ఈ హాస్పిటల్ పూర్తి దర్యాప్తు జరిపించి అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులు వీళ్ళందరూ కూడా పూర్తిగా ఆ హాస్పిటల్ మీద ఎంక్వైరీలు చేసి దాన్ని పరిశోధించి తగిన శిక్ష వేయాలని అలాగే రోగులందరినీ కూడా జగ్గంపేట ప్రజలందరినీ కూడా కాపాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈ జగ్గంపేటలో ప్రవేశ హాస్పిటల్ కంటే గవర్నమెంట్ హాస్పిటల్ చాలా చక్కటి వైద్యం చేస్తున్నారు అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి కాబట్టి మన అందరం కూడా ప్రైవేట్ హాస్పిటల్ని విడిచి గవర్నమెంట్ హాస్పిటల్కే అందరూ కూడా వెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఇది జరగలేని పక్షంలో నేను ఈ విషయాన్ని కూడా మరి కలెక్టర్ గారికి ఆల్రెడీ తెలియజేశాను పూర్తిగా న్యాయం జరగకపోతే మరొకసారి నేను కలెక్టర్ గారు తీసుకెళ్తానని ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ